Hello all, welcome to our channel. ఇప్పుడు నేను చెప్పే టాపిక్ వచ్చి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఈ టాపిక్ ఏంటంటే you YouTube A I video related అండి. ఇప్పుడు మనకు చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇన్ వీడియో డాట్ ఐఓ, ఇట్లా మనకు విడ్ డాట్ ఐఓ, ఇప్పుడు ఇట్లా చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. అయితే మీకు ఈ వెబ్సైట్ ద్వారా ఉన్న బెనిఫిట్ చెప్తాను అండి. చాలా మంది యూట్యూబ్లో వీడియో చేస్తారండి. ఇన్వీడియో డాట్ ఐఓలో మనం ఏదైనా ఒకసారి కనుక లాగిన్ అవుతే మనకు వీడియోలో మనకు ఏ వీడియో జనరేషన్ చాలా ఉంటుందండి. యానిమేషన్, ఏ జనరేటర్, మీరు స్క్రిప్ట్ ఇచ్చిన వెంటనే వీడియో అనేది మీకు క్రియేట్ అయిపోతుంది. ఎలా ఉంటుందంటే మనము వీడియో ఒకసారి క్రియేట్ చేసామంటే జస్ట్ స్క్రిప్ట్ ఇస్తే అదే హ్యూమన్ వీడియో క్రియేట్ చేస్తుంది. ఈవెన్ అవతార్ వీడియో కూడా క్రియేట్ చేస్తుంది. అలాంటి వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే మీకు ఎర్నింగ్స్ రావు. అవి అప్లోడ్ చేయకండి. మీ ఓన్గా కంటెంట్ని ప్రిపేర్ చేసుకొని జస్ట్ ఇమేజ్ తీసుకోండి. ఇమేజ్ వీడియోస్ కొన్ని రిలేటెడ్ బయట తీసుకొని మీరు వాయిస్ ఓవర్ ఇవ్వండి. మీ ఓన్ వాయిస్కి చాలా స్ట్రెంగ్త్ ఉంటుందండి. అది మీకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇట్లా చాలా వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు విఐడియు, ఇది కూడా మీకు చాలా రకాలుగా వీడియో జనరేషన్ వెబ్సైట్. ఇప్పుడు నేను వీడియో జనరేషన్ దాంట్లో పెట్టేస్తాను, టెంప్లెట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నేను జస్ట్ వాయిస్ ఓవర్స్ అవసరం లేదు, జస్ట్ నేను స్క్రిప్ట్ ఇస్తే వీడియో అయిపోతుంది. ఈ వర్క్ ఫ్లోలో మీకు చాలా ఉంటాయండి. Short video, explainer video, use my script, faceless short videos, script videos, ఇదంతా మీకు ఏంటంటే కంప్లీట్గా మీ స్క్రిప్ట్ ఇస్తే fast page, very fast page మీకు ఉంటుంది. యూట్యూబ్ యూట్యూబ్ షార్ట్స్కి, టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ వీళ్ళకి ఇదే వీడియో క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు కనుక ఇదే మీరు పోస్ట్ చేస్తే వ్యూస్ వస్తాయి, కానీ ఎర్నింగ్స్ రావు. వ్యూస్ కోసం మీరు ఎర్నింగ్స్ కోసం వెళ్తే మాత్రం మీ బిజినెస్ని ఈ కంప్లీట్ ఒక మానిటైజేషన్ రూల్ వరకు వచ్చిందండి. రిపిటేషన్ కంటెంట్ పాలసీ బెటర్, ఎందుకంటే ఇవి మనకు చాలా ఎఫెక్ట్ అవుతాయండి. సో మనకు తెలియని విషయం ఏంటంటే మనము ఓన్ కంటెంట్ క్రియేట్ చేస్తాం, బట్ ఏంటంటే యూట్యూబ్ పాలసీ ప్రకారంగా వాళ్ళు ఏదైతే కంటెంట్ అప్లోడ్ చేసుకున్న వాళ్ళు వ్యూస్ తెప్పించుకుంటారు. ఇట్లా చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు ఇలా ఎక్స్ప్లెయిన్ చేసుకుని ఇలా వీడియో చేస్తాను అనుకోండి, ఇది ప్రాబ్లం లేదు. సో నేను ఏ వీడియో ఎలా చేయాలో చూపించాను, అది నాకు ప్రాబ్లం అవుతుందా, అలా ఏముండదు. సో మనకున్న ప్రాబ్లం వల్ల కంప్లీట్గా ఏఏకి మీరు కంటెంట్, వీడియో, వాయిస్ అన్ని ఇచ్చారనుకోండి, ఇది మీకు మానిటైజేషన్ రాదు. చాలా మంది ఇలా పెడుతున్నారు. దానివల్ల ఏంటంటే మాలాంటి కంటెంట్ క్రియేటర్స్కి చాలా ప్రాబ్లం అవుతుంది. ప్రతి యూట్యూబర్స్ మేము చెప్పే రిక్వెస్ట్ ఒకటి ఏంటంటే మీరు వీడియో క్రియేట్ చేయండి, మీ ఓన్ వాయిస్తోని కొన్ని కొన్ని ఆప్షన్స్ చూపించి క్రియేట్ చేయండి. సో అది చాలా వరకు యూజ్ అవుతుంది. సో కాబట్టి ఇలాంటి వెబ్సైట్ చేసుకొని ఫుల్ లెంత్ వీడియో నేను పెడతాను, నా అవతారం కానీ తర్వాత మనకు ఇమేజ్ క్లోన్ కానీ ఇవి యూజ్ చేసి మేము చేస్తామంటే మాత్రం మీకు వీడియో కనుక మానిటైజేషన్ ఆప్షన్ మీకు యూట్యూబ్లో ఉండదండి. సో కాబట్టి ఇలాంటి వెబ్సైట్స్ యూజ్ చేసి కంటెంట్ అప్లోడ్ చేయడం చేయకండి. సో ఇప్పుడున్న పాలసీ ప్రకారంగా మీకు ఎలాంటి కంటెంట్ మీకు ఓన్ ఉందో ఆ ఓన్ కంటెంట్ మీరు ఎక్స్ప్రెషన్ వీడియో స్క్రీన్లో మీరు ఇమేజ్ కనబడేటట్టు మీకు ఏదైతే కావాలో అది యూజ్ చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే, మీకేమైనా దాని రిలేటెడ్గా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే, ఎలాంటి వెబ్సైట్స్ మీరు ఇమేజ్ మీకు క్రియేట్ అవుతాయి, వీడియో అవుతాయి, మీరు కంప్లీట్గా గుర్తుపెట్టుకోండి. సార్ నాకు ఎర్నింగ్స్ వద్దు, ఓన్లీ బిజినెస్ కోసమే వీడియో అంటే ఇలా వెళ్ళిపోండి. మీరు ఫ్యూచర్లో మీకు ఎర్నింగ్స్ ఏమి ఉండవు, జస్ట్ బిజినెస్లో మీ వీడియోని పబ్లిష్ చేసుకోవడమే. కానీ నేను చెప్పేది అంటే చాలా మీకు వాయిస్ ఓవర్ వీడియోస్లో టీటీఎస్ ఫ్రీ అనేది మనం ప్రీవియస్ యూజ్ చేసేది. ఇది ఏ రిలేటెడ్ కాదండి, ఇది కంప్లీట్గా టెక్స్ట్ రిలేటెడ్. మనం టెక్స్ట్ ఇస్తే వాయిస్ కన్వర్ట్ చేసుకొని మనం ఇక్కడ చేసుకోవచ్చు, దీనికి సంబంధం లేదండి. దీంట్లో ఏ ఏ వాయిస్ ఉంటుంది అది సపరేట్, అది అది లాంగ్వేజ్ నుంచి ఏ ఏ వాయిస్కి మార్చుకోవడానికి. మరి నేను చెప్పే టీటీఎస్ ఫ్రీ అనేది కంప్లీట్గా టెక్స్ట్ టు స్పీచ్, ఇది మార్చుకోవచ్చు. మీ ఒరిజినల్ ఇమేజ్ ఉన్న వీడియోస్ ఉన్న ఈ టెక్స్ట్ ఇవ్వచ్చు. కానీ మ్యాక్సిమం అయితే మీ ఓన్ యూజ్ వాయిస్ యూజ్ చేసి దానికి తగ్గట్టుగా మీరు క్లిప్స్ పెట్టుకుంటే మీకు చాలా వస్తుంది. చాలా మంది చెప్తుంటారు కొన్ని బేసిక్స్. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు ఎవరో టాపిక్ వీడియో చేస్తారు, దానికి మీరు పక్కన టెక్స్ట్ పేజ్ ఇస్తారు, వీడియో అప్లోడ్ చేస్తారు, ఆ వాటి కూడా మీకు ఎర్నింగ్స్ రావు. సో ఇలాంటి కొన్ని మీరు యూజ్ చేసుకొని వాటిని పబ్లిష్ చేసుకోండి. సో చాలా వరకు మీరు ఈ కన్సిడరేషన్ చేసుకొని మీరు మీరు ప్రాపర్గా ఏవి ఎలా యూజ్ చేస్తామో చెప్పాను. మీరు వీడియో ఇచ్చుకొని మీ ఓన్ వాయిస్ ఇవ్వండి. సో అది మీకు ఎఫెక్ట్ కాకుండా మీకు ఉంటుంది. ఇక్కడ చూడండి, monetization rules creator starting today in this update will be YouTube program. ఎందుకంటే మంచి మంచి క్రియేటర్స్ మనము వాళ్ళు ఇచ్చే కంటెంట్ మనం కోల్పోతాం. సో దానికోసమే ఈ యొక్క పాలసీ తీసుకొచ్చింది. ఏ ఫుల్ లెంత్ Videos ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క యూట్యూబ్లో అప్లోడ్ చేయకండి. మీరు చేసిన Videos ఉంటే మీరు ప్రైవేట్లో కంప్లీట్గా మూవ్ చేసుకొని మీ ఛానల్ని గ్రో చేసుకోండి. మీకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ ఉంటే మనం కాంటాక్ట్ చేయండి. Don't forget to like, share, subscribe channel. Thank you so much.